Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా మనకు ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో మాత్రం వర్షాలు అయితే ఉంటాయి. అయితే మనకు ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఉంటాయి ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోలు చూస్తుంటే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని, పక్కనే ఒక గంట సింబల్ ఉంటుందండి. సో దానిపైన మీరు క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీరు అయితే తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్రంలో అయితే మనకు నైరుతి బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం అయితే ఏర్పడింది. సో దీని కారణంగా మనకేంటంటే నిన్న ఆల్మోస్ట్ మనకు తమిళనాడు, నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే మనకు తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు అయితే జోరందుకున్నాయి. సో నిన్న నైట్ కూడా మనకు ఈ తీవ్రంగా వర్షాలు అయితే పడ్డాయి. అయితే ఈ రోజు రాత్రి మాత్రం మనకేంటంటే చెదురు మదురు జల్లులు, క్లౌడీగా ఉండటం, అలాగే మనకు చల్లటి గాలులు అయితే వీస్తాయండి. ఈ చల్లటి గాలులతో పాటుగా మధ్య మధ్యలో మనకు చినుకులు అయితే పడుతూ ఉంటాయి. ఇది నెల్లూరు జిల్లాలో కానివచ్చు, మనకు తిరుపతి జిల్లాలో కూడా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అయితే మనకు ఇంకొక తుఫాన్ కూడా అయితే ఏర్పడబోతుందని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ తుఫాన్ ఎప్పుడు ఏర్పడబోతుంది ఏంటి, అయితే దీని దిశ అనేది ఏ విధంగా, ఎటువైపు మనకు మూడు దిశల వైపు అయితే మనకు ఇప్పుడైతే రాడార్ చూపిస్తుంది. అయితే మనకి ఏ దిశలో ఈ తుఫాన్ అనేది వస్తుంది, ఏ జిల్లాలకు దీని ఎఫెక్ట్ అనేది ఉంటుందండి మీకు క్లారిటీగా మరి త్వరలో మీకు వీడియో అనేది చేసి తెలియజేస్తాను. సో ఇప్పుడైతే మనకు ఈ రోజు రాత్రి అయితే తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా, ఇక మనకు చిత్తూరు జిల్లాలో ఏంటంటే చల్లటి గాలులు ఉంటాయి. సో మనకు చలి తీవ్రంగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ చినుకులు మధ్య మధ్యలో చినుకులు అనేది పడుతూ ఉంటాయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే నెక్స్ట్ మనకు ఇంకొక తుఫాన్ కూడా రాబోతుంది. అయితే ఈ తుఫాన్ ఎప్పుడు రాబోతుంది, దీనివల్ల వర్షాలు ఎక్కడ ఉంటాయనేది మీకు నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks for watching this video. All the best.